అందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా సినిమా ఓజీ సినిమా కోసం ఎదురు చూసిన పరిస్థితులు ఉన్నాయి ఈరోజు యాక్టింగ్ కూడా షో కూడా కొద్దిగా స్టార్ట్ అవుతుంది అందరూ కూడా రోజు చూస్తున్నాం ఎప్పుడు పెద్ద అవుతుందా సినిమా చూడాలని చెప్పి అందరూ కూడా మరి ఫ్యాన్స్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ ఎదురు చూస్తూ ఉన్నాను ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుతుందని చెప్పి అందరూ కూడా ఆశిస్తున్నారని కూడా తెలియజేసుకుంటా ఉన్నాను డెఫినెట్గా కావాలని కూడా నేను కోరుకుంటా ఉన్నాం మరి పవన్ కళ్యాణ్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన సినిమా మొత్తం మూడు సినిమాలు తీసే రిలీజ్ అయిపోయి ఇది రెండోది ఒక రెండో సినిమాతో జరిగింది ఈ సినిమా క్రేజ్ నాలుగో తేదీ వస్తామని చెప్పి చెప్పడం జరిగింది అది మూడు నాలుగు రోజులు సార్ ఎందుకు ఏమైనా వస్తున్నాను నాలుగో తారీఖు భోజనం అందరూ కూడా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా అందరూ కూడా సంతోషంగా ఉండాలి మరి రైతులు కానీ అందరూ సంతోషంగా ప్రకాశం జిల్లా ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారని చెప్పి ఉన్నా మరి ఈ దసరాకి అందరూ కూడా ఈ పండుగ కార్యక్రమాన్ని అందరూ కూడా బాగా చూసుకోవాలని చెప్పి కోరుకుంటూ మరి ఒకసారి అందరూ కూడా దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నా ముఖ్యంగా నేను ఒకటే కోరుకునే చెప్తూ కూడా నా రాజకీయ జీవితంలో కూడా ఒకటే చెప్తా ఉన్నాం ప్రజల గురించి ఆలోచించాలి ఏ రాజకీయ నాయకులు కూడా ప్రజలకు వ్యతిరేకంగా చేయటం అది ఎవరికి కూడా మంచిది కాదు డెఫినెట్గా నేను ఈరోజు జనసేన పార్టీలో చేయడం జనసేన పార్టీ అంటే ప్రశ్నించే పార్టీ కళ్యాణ కానీ డెఫినెట్గా ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ప్రశ్నించే దానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి సంబంధించిన కార్యక్రమం కూడా సిద్ధంగా ఉన్నాం అలాగే జనసేన కార్యకర్తలు కానీ ప్రజలు కానీ నేను ఒకటే ఎప్పుడు కూడా రాజకీయాల్లో ఉన్నప్పటి నుంచి ఎప్పుడు కూడా కుల మతం అనేది చూడలేదు నేను అందరినీ కలుపుకొని పోయి అందరితోటి మళ్ళా సఖ్యంగా ఉండి ఖచ్చితంగా కూడా ఎక్కడ ఇబ్బంది జరిగితే ప్రజలకి అక్కడ తప్పకుండా అక్కడ ప్రశ్నించేదానికి సిద్ధంగా ఉంటున్నాను ఉండబోతున్నాను కూడా తెలియజేసుకున్నాను